అందరికి నమస్కారం. Mee venu yadav. ఏంటంటే వీధి కుక్కలతో పిల్లలను కరవడం, పెద్దవాళ్ళ మీద కరవడం అనేది జరుగుతుంది. కాస్త కుక్కలతో, ఊరు కుక్కలతో జాగ్రత్తగా ఉండండి. సిటీలో అయినా పల్లెటూరులో అయినా ఎక్కడైనా సరే కుక్కలతో జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మీదికి రావడం, కరవడం, దాడి చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ వీధి కుక్కలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. అది పెంచుకున్న కుక్క అయినా ఏ కుక్క అయినా ఎక్కడైనా సరే గుంపులు గుంపులుగా రావడం, మీదికి వచ్చి కరవడం అనేది జరుగుతుంది. కాబట్టి అది పల్లెటూరులో అయినా సిటీలో అయినా ఎక్కడైనా ఇదే వ్యవస్థ జరుగుతుంది. కాబట్టి పెద్దవారైనా చిన్నవారైనా, ముఖ్యంగా చిన్న పిల్లల్ని వదిలేసి వదిలేయకండి రోడ్లపై, నమ్మకండి. కుక్కలు చిన్న పిల్లల్ని కొరికేయడం అనేది జరుగుతుంది. పెద్దవారి మీద కూడా రావడం, కరవడం అనేది జరుగుతుంది. కాబట్టి కాస్త తల్లిదండ్రులైనా పెద్దవారైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే కుక్కలతో జాగ్రత్తగా ఉండండి మిత్రమా. ఇది ముమ్మాటికి వాస్తవం. కొన్ని సంఘటనలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. అందుకని కాస్త జాగ్రత్తగా ఉండండి కుక్కలతో. Mee venu yadav.